నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves KPHB, Narayani Reddy గారు అందరికీ చక్కగా పరిచయమే. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇస్తూ వస్తున్నారు. అంటే నేను నార్మల్ ఇవ్వను, అలాగే సెమీ ఇవ్వను అనే మాట నిలబెట్టుకుంటూ చక్కగా అలా ప్యూర్ ఇస్తూనే వస్తున్నారు. ప్యూర్ వెరైటీలో మంచి మంచి వెరైటీస్ కావాలంటే స్టోర్కి రండి అని నేను మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాను. అంటే ఆన్లైన్ కంటే కూడా స్టోర్కి వస్తే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, అలాగే ఎలా ఉంది ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, కలర్స్ ఉంటాయి, నచ్చినవి కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వెరైటీ శారీస్, కొన్ని కొన్ని మార్కెట్లో దొరకని స్పెషల్ శారీస్ కూడా వీరి దగ్గర అందుబాటులో ఉంటున్నాయి. లాస్ట్ టైం మేము డ్రెస్సెస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్.
అవునండి.
అసలు డ్రెస్సెస్ అయితే అలాంటి కలెక్షన్ ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు. నేను ఇన్ని షూట్లు చేస్తున్నాను కదా. సో మీకు అలాంటి ప్యూర్లో డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇక శారీస్ విషయానికి వస్తే మీకు ఒక్కొక్క వారం ఒక్కొక్క వెరైటీ అందిస్తున్నాం. మీకే అర్థమవుతుంది కదా ఇన్ని వెరైటీ ఎక్కడా లేవని. సో ఈ రోజు చూపించేవన్నీ కూడా టిష్యూ పట్టు.
టిష్యూ అండి.
అచ్చా,
టిష్యూలో ఫస్ట్ అందరి దగ్గర ఉన్న టిష్యూతో స్టార్ట్ చేసి డిఫరెంట్ టిష్యూకి వెళ్దాం.
అచ్చా, అలా అంటారా? ఓకే, తప్పకుండా. అంటే ధర అనేది
ధర అనేది చెప్తాం.
చెప్తారా? ఓకేనండి. ఆవిడ టెన్షన్ పెట్టాను, ధర చెప్తారా చెప్పరా అని. అంత మించి ఏం లేదని పాపం చెప్తే తక్కువే ఉంటుంది, మిగతా షాప్లో వాళ్ళు తిట్టుకునేలాగా.
ఇప్పుడు అదొకటి
అందుకోసం అది ఇబ్బంది తప్ప వేరే ఏం లేదు. ప్యూర్ శారీ అన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక 6-7 నుంచి స్టార్ట్ అవుతాయండి ఎక్కడైనా కూడా. అలా స్టార్ట్ అయ్యి క్వాలిటీ పెరిగే కొద్దీ 20, 25, 30, 35 అట్లా వెరైటీని బట్టి ఉంటూ ఉంటాయి. మీ అందరికీ తెలియందే ఉంది, సత్యభామ డిజైనర్ వేవ్స్లో ప్యూరే ఉంటాయి కాబట్టి ఆ రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టేసేయండి, చక్కగా మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఇక మనం స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ శారీ
ఫస్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కడువా బుట్టీతోనే ఉంటుంది, మీకు తెలిసిందే కదా.
ఎంత బాగుందో,
టిష్యూ కూర, హ్యాండ్లూమ్ టిష్యూ.
కానీ క్లాత్ కూడా మెత్తగా హాయిగా ఉందండి.
మరి ఇంకా ప్యూర్ అన్నాక ఇంకా మెత్తగానే ఉంటుంది కంపల్సరీ.
అవును,
ఇది కంచి స్టైల్ బోర్డర్ అనమాట,
అంటే పేరుకి ఫ్యాన్సీ స్టైల్ అయినా కానీ డిజైన్ అంతా కూడా మనకి ఎలా ఇచ్చారంటే కంచిపట్టు స్టైల్ ఇచ్చారు. ఇక ఫంక్షన్స్ కట్టుకున్నాడు.
కంచిపట్టు స్టైల్
ప్లస్ బ్లౌజ్ మళ్ళీ డిఫరెంట్గా ఉందండి కదా.
డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఏంటంటే కోరా బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ఇక్కడ చూసారా మీ స్టార్టింగ్లో డిస్టెన్స్ ఎంత ఉంటుందో బుట్టీకి, ఎండింగ్ వరకు సేమ్ ఉంటుంది.
కోరా బ్లౌజ్ ఎండింగ్ వరకు కూడా ఉందండి. అవును, ఇది బ్లౌజ్, సారీ ఇదే కలర్, ఇది బ్లౌజ్ అండి. మీకు నచ్చితే కనుక మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
కడువ బుట్టీతో ఉంటాయి.
కడవా బొట్టితోటి చాలా బాగుందండి. ఎంత నుంచి ఇవి మామూలుగా మనకి స్టార్ట్ అవ్వచ్చు?
హ్యాండ్లూము ఉంటాయండి కొన్ని, హ్యాండ్లూమ్ కడువ లేకుండా కూడా ఉంటాయి.
అచ్చా, అవును,
అంటే కొంత తెలియదు కదా వ్యూవర్స్కి, అందుకని చెప్తున్నాను. కానీ కడువ ఇవి
అచ్చా, కడువా వస్తుంది. వీటిలో ఏంటంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000 నుంచి. మీకు ఇంకా తక్కువలో కావాలి అంటే నేను ఒక వెరైటీ ఒక సపరేట్గా నేను లాస్ట్లో చూపిస్తాను.
సో అలా ఏ బడ్జెట్ కావాలంటే బడ్జెట్లో తీసుకోవచ్చు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఎంత బాగుందో శారీ కలర్ కదండి, simple border.
ఇది simple border, both side simple border వస్తుంది. అంటే ఏ ఏజ్ వాళ్ళైనా టిష్యూ అనేటప్పటికి మ్యామ్ ఎవరైనా కట్టొచ్చు.
అవును, కట్టచ్చు.
టిష్యూ కంఫర్ట్ ఉంటుంది.
ప్లస్ క్లాత్ కూడా మనకి మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది.
ఎంత ప్యూరిటీ పెరిగే కొద్దిగా అంత క్వాలిటీ పెరుగుతుంది, కంఫర్ట్ పెరుగుతుంది.
ఇంకొకటి ఏంటంటే మనకి సత్యభామ డిజైనర్ వెబ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు, చందేరి పట్టు బ్లౌజెస్ కూడా దొరుకుతాయండి. సో మీరు చక్కగా కావాలనుకునేవారు అలా మ్యాచ్ చేసుకుని కూడా మీరు తెప్పించుకోవచ్చు.
మ్యాచెస్ కూడా తెప్పించచ్చు. నేను కొన్ని చీరలకి నేను కొన్ని బ్లౌజెస్ ఊరికే పెట్టి చూపిస్తాను, ఒక ఐడియా కోసం కూడా ఉంటుంది.
ఓకేనండి. అవును, ఐడియా వస్తుంది కదా, అదే నేను చెప్పేది. ఎందుకంటే మీరు సిల్వర్ బ్లౌజ్ ఒకటి లైన్స్ వేస్తారు, ఎంత బాగుంటుందో.
అవును
అవసరమైతే అది వెళ్ళొచ్చు, అదొక బ్లౌజ్ కూడా మనం సెట్ చేసి పెట్టుకోవచ్చు.
అవును,
కాకపోతే వీటికి వెరైటీగా నేను తీసుకుని ఇంతకు ముందుదైతే ఇదే బ్లౌజ్ వచ్చిందండి, విసుగు వచ్చింది, అందుకు నాకు ఆ బ్లౌజ్ అవసరం అవుతాను. కానీ దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు కాబట్టి
1000 నుంచి స్టార్ట్ అయ్యి బ్లౌజులు 5000 వరకు ఉంటాయండి మా దగ్గర.
ఓ మరి ఇంకే అండి.
ప్యూర్
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి, మెత్తగా ఉన్నాయి క్లాత్ కదా, చాలా చక్కగా హాయిగా ఉంది.
మెత్తగా ఉంటాయండి.
ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ కడ్వా బుటీతో ఉన్నాయి.
కడవ.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్ని వయసుల వాళ్ళకి కూడా బాగుంటుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా.
అవునండి, ఎవరికైనా సెట్ అయితే.
అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే నేను ఇంతకుముందు వేరే వేరే చోట్ల చేశాను, కానీ ఈ బ్లౌజ్ లేదు, ఇదే బ్లౌజ్ ఇచ్చారు.
కోరా బ్లౌజ్
ఒక్కోసారి కట్టలే విసుగ్గా అనిపిస్తుంది. కోరా బ్లౌజ్ వచ్చింది కదా, కరెక్ట్ మ్యాచింగ్, చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది ఇంకా బాగుందండి, ఆనియన్ పింక్ షేడ్లో వచ్చింది, చిన్న చిన్న బుటీతోటి చాలా బాగుంది శారీ. ఇవి ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000 అలా వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కోరాలో వచ్చి మీకు చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్లా వచ్చింది ఇది.
అవునండి, కాంట్రాస్ట్ అంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ అంటే చెప్పాలంటే సెల్ఫ్ కిందేనండి శారీ అంతా కూడా. ఇది ఏంటంటే టిష్యూ మిక్స్ అవడం వల్ల ఈ సెల్ఫ్ అక్కడ కనిపించదు మనకి, అంతే.
అంతే. ఇది వితౌట్ బార్డర్ అనుకుంటా, టిష్యూనే.
వితౌట్ బార్డర్ ఇంకా బాగా మా స్టోర్లో సేల్ ఉన్న శారీస్ వితౌట్ బార్డర్.
ఓ అచ్చా
అసలు నిజంగా ఒక్కొక్కసారి అయితే ఒక 1 వీక్లో ఒక 10 మెంబర్స్ అయినా వెనక్కి వెళ్తారు ఈ శారీస్ అందక.
ఇచ్చారా, అచ్చా. కానీ బాగుంది, బార్డర్ కంటే కూడా వితౌట్ బార్డర్ బాగుంది.
బాగుంది.
మనం చాలా రకాలు కడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆ బార్డర్లు చాలా కడుతూ అది మానేసి వితౌట్ బార్డర్ దీనికి వెళ్ళొచ్చు.
అవునండి, ఇదంతా కూడా కడువ బుట్టియే ఇలా ఉంటుంది.
పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది శారీ. ఆ షైనింగ్ కూడా చాలా చక్కగా మెరుస్తూ గ్లాస్ టిష్యూ లాగా చాలా బాగుందండి.
అవునండి,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 11,040 రూపీస్కి వస్తుంది.
బుట్టి కూడా చూపించమ్మా, కడువ బుట్టియే ఉంటుందండి.
ఓ చాలా బాగుంది శారీ, మీరు అన్నది నిజమే, అందుకే డిమాండ్ ఉంది. <laughs> చీర బాగుంది.
ఇక మేము పెడితే మ్యాక్సిమం కడువనే పెడతాం.
అచ్చా,
ఈ చీర గురించి అయితే ఇంకా మామూలుగా లేదు.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ ఎంత బాగుందో.
అక్కడ బ్లౌజెస్ ఉన్నాయి కదా, టిష్యూ బ్లౌజెస్, ఇప్పుడు పైతానీలో టిష్యూ అది తీసుకో.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే శారీలో మనకి చిన్న చిన్న సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి అండి, చక్కగా థ్రెడ్ బుట్టితో వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్లౌజులు అండి, మీకు ఎక్కడా దొరకని బ్లౌజులు ఎంత బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది అది,
Pure handloom ma'am, hand weave, ఇదంతా కూడా వీవింగ్, వర్క్ కాదు, వీవింగ్లోనే ఉంటుంది.
వీవింగే. వావ్,
ఇదిగోండి మొత్తం వీవింగ్. ఇది వచ్చేసి మనకి పైతని స్టైల్ లాగా వస్తుంది.
అవును,
ఇదంతా టిష్యూ వచ్చేసి ఇలా వెళ్ళినప్పుడు పిల్లలకి చాలా బాగుంటుంది.
ఇలా ఇలా బాగుంటుంది కదా.
ఎన్ని పిల్లలే కాదు, ఇప్పుడు మన ఏజ్ వాళ్ళు కూడా ఎన్ని శారీస్కైనా మిస్ మ్యాచ్ చేసి వేసుకోవచ్చు.
కదా, చాలా బాగుంది అసలు, ఎంత బాగుంది.
కంప్లీట్ పార్టీ వేర్.
ఒక్క బ్లౌజ్ మనం అలా పెట్టుకుంటే ఇప్పుడు తను అన్నట్టు నారాయణ రెడ్డి గారు అన్నట్టు ఏంటంటే చాలా శారీస్కి ఇలా పింక్ గ్రీన్ కాంట్రాస్ట్గా మనం యూస్ చేసుకోవచ్చు అండి.
ఇవి వచ్చేసి శారీ వచ్చేసి మ్యామ్ 11,040 రూపాయలు. ఇప్పుడు ఇది అనుకోండి ఎగ్జాక్ట్ అట్లా, అందుకని అది తీసాను.
వా, ఇది అద్భుతం కదా, అద్భుతం అండి. ఎంత బాగుందో శారీ. మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. శారీ మాత్రం 11,040 రూపీస్ ఉంది,
ఈ రూపీస్. బ్లౌజ్ పీస్ కావాలి అంటే 5,000.
అలా పడుతుంది మీటరు. సో మీరు కావాల్సిందే మీరు మ్యాచ్ చేసుకుని తీసుకోవచ్చు అండి, ఇలా తెప్పించుకోవచ్చు. ఎంత బాగుందో
అప్పుడు శారీ లుక్కే మారిపోతుంది.
కదా, మారిపోయింది పూర్తిగా.
15 వేలల్లో మనకి లుక్ మారిపోతుంది.
అదే కదా. ఇది ఇలా ఉంచండి, ఊరికే ఇలా పెడదాం ప్రతి దాని విధానం అంతే. అది ఎలాగో రన్నింగ్ బ్లౌజ్ ఉంది, అది ఉంచుకోండి. ఇలాంటిది ఒక్కటి తీసుకుంటే ఇప్పుడు నారాయణ గారు అన్నట్టు ఏంటంటే చాలా చీరల మీద మీరు కట్టేయచ్చు.
ఇది కూడా టిష్యూ, ప్యూర్ టిష్యూ.
ఇది కూడా బాగుంది కదా,
ఇవి టిష్యూ శారీసే కదా, ఇట్లా కూడా వేసుకోవచ్చు అన్నమాట.
ఇలా కూడా వేసుకోవచ్చు.
ఇలా కూడా వేసుకోవచ్చు.
మీరు అన్నట్టు ఒక్క బ్లౌజ్ ఉంటే ఎన్ని శారీస్కు అంతే, చాలా బాగుంది.
ఎన్ని చీరలైనా వేసేయచ్చు, ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఇట్లా 5,000లో ఉంటాయి.
ఎన్నో చీరలు కొంటూ ఉంటాం కానీ అలాంటప్పుడు మనం ఒక అలా పట్టు బ్లౌజ్ ఒకటి పెట్టుకుంటేనండి చాలా బాగా. మళ్ళీ ఇది చూడండి, బా,
ఈసారి మన వీడియోలో కూడా చేద్దామండి బ్లౌజులు.
అవును,
అంటే ఎప్పుడు మేమే మా లైవే చేస్తాము, హాట్ కేక్స్. మా బ్లౌజెస్ మాత్రం హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓహోహో, అవునా. ఎందుకంటే బయట మార్కెట్లో లేవు కదా మరి ఇంకా అటువంటి.
మ్యాక్సిమం లేనియే తీసుకుంటున్నాంలేండి, ఎందుకంటే కొంచెం
అంతేనండి, అవును. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు చాలా బాగుంది కదా. మీరు ఇలా తీసుకోండి, అప్పుడు ఆ చీరకు అందం అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వారికి, టీనేజర్స్కి వాళ్ళకి కొనాలనుకుంటారు.
అవును,
వీళ్ళు ఏంటంటే బోరు మేము కట్టలేమంటారు. ఇలా ఏదైనా డిఫరెంట్గా చూపించారనుకోండి
వాళ్ళకి కొంచెం ట్రెండీగా చూపిస్తే వాళ్ళు కూడా మంచిగా కట్టుకుంటారు.
కట్టుకుంటారు. ఈ బోర్డర్లెస్ ఇంకా ఒక్కటి తీసుకుంటే మ్యామ్ అసలు ఇంకా అన్నిటికంటే నాకు ఇంకా ఈ కలర్కి ఈ కలర్కి చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇది కూడా మ్యాచ్ అవుతుందండి, లైట్ బ్లూ ఉంది కాబట్టి ఇది కూడా మ్యాచ్ అవుతుంది. ఎంత బాగుందో. అవును,
అట్లా
చాలా బాగుందండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఎప్పట్లాగానే ఆన్లైను లేదంటే స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మళ్ళీ కొంచెం డిజైన్ చేంజ్ అయినట్టుంది కదా, ఇది కూడా వితౌట్ బార్డరే.
11,040 రూపీస్. ఇది కూడా కాస్ట్ అంతే, వితౌట్ బార్డర్, కాస్ట్ సేమ్, బుట్టి చేంజ్.
ఇది చూడండి ఎంత బాగుందో, ఏ చీరకైనా బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుంది కదండి.
అవునండి, అదే స్పెషల్. ఆ బ్లౌజెస్ స్పెషలే అవి.
చాలా బాగుంది. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 11,040 రూపీస్కి వస్తుంది. ఇగో చూడండి, దేని మీద వేసిన బ్లౌజ్
విడిగా మన మ్యాచింగ్ సెంటర్స్కి వెళ్ళినా ఈ బ్లౌజెస్ లేవు.
లేవు.
ప్యూర్ కదా, ధైర్యం చేసి పెట్టాలిగా.
అంతే.
సో క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది.
అసలు ఈ కలర్ మామూలుగా లేదండి.
గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్ కదా, చాలా బాగుంది. ఇది ఇంకా మాటలు లేవండి, ఇంకా అసలు మామూలుగా లేదు ఈ చీర. ఎందుకంటే బుట్టి రెండు లీవ్స్ మారేడు దళాలాగా చక్కగా రెండు లీవ్స్ వచ్చాయి ఇట్లా. ఇలాంటి బ్లౌజ్ ఒకటి పెట్టుకుంటే ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ కూడా అట్లా సెట్ చేసి పెట్టుకోవచ్చు.
అవును. 11,040 rupees without border.
next మనకి డిజైన్ అనేది మారుతుందండి టిష్యూ పట్టులోనే ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఇప్పటివరకు ఏంటంటే చిన్న బార్డర్ తోటి చూసాం మనం కంచి బార్డర్ స్టైల్లో, ఆ తర్వాత వితౌట్ బార్డర్ చూసాం. ఇప్పుడు ఇక పూర్తిగా ఏంటంటే మనకి రా మ్యాంగో స్టైల్లో, అంటే ప్యూర్ బెనారస్ పట్టు స్టైల్లో వచ్చాయి. వీడియోని స్కిప్ చేయండి. నెక్స్ట్ సారీ
సేమ్ శారీస్లో ప్రైస్ అయితే సేమ్, డిజైన్ చేంజ్ అయింది.
అచ్చా, డిజైన్ మళ్ళీ దీనికి చేంజ్ అవుతుంది.
ఇలా హార్జెంటల్ లైన్స్ లాగా వచ్చేసి బుట్టి.
లైన్స్ లాగా వీవింగ్ వచ్చి బుట్టి, మళ్ళీ బార్డర్లో కూడా మనకి బుటీ స్టైల్ మారింది.
అవునండి.
బ్లౌజ్ దీనికి ఎలా వచ్చిందండి?
లెహరాయా.
దీనికి లైన్స్ లా వచ్చింది. బాగుంది ఈ సారీ కూడా చాలా బాగుంది.
ఇది బాగుంది.
ఇందులో కలర్స్కి వెళ్దామండి. సేమ్ అదే ధరలో వస్తాయి, కలర్స్ మారుతాయి. 13,600.
600.
ఇది కూడా కొంచెం మనకు మెటాలిక్ కలర్లో వచ్చింది, violet colour border. Next colour, ఇంతవరకు కలర్ రాలేదేంటా అనుకున్నాను, మొత్తాన్ని దొరికింది కలర్. <laughs> చాలా బాగుందండి ఇది కూడా
నేను కూడా నాకు ప్రతి ఫ్యాబ్రిక్లో ఒక కలర్, ఈ కలర్లో ఒక చీర ఉంటుంది.
కదా.
అవును.
నెక్స్ట్ పింక్ వస్తుంది, పట్టు బార్డరు, రెండు వైపులా శారీకి పట్టు బార్డరు, మధ్యలో టిష్యూ వచ్చింది, టిష్యూ స్టైల్లో తీసుకొచ్చారు.
బ్లౌజులు బాగా వచ్చాయి. ఇది కూడా మీకు మ్యామ్, ఇది రెగ్యులర్ వీవ్ లాగా కాకుండా కొంచెం మెటాలిక్ మిక్స్ చేసి వీవ్ చేశారు. ఇదిగోండి ఇట్లా వస్తుంది చూసారా, జరీ బాగా అంటే మీనాకారి స్టైల్ తీసుకున్నారు.
అవును, కానీ ఫ్యాబ్రిక్ కూడా లోపల వైపు కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
గోల్డ్లో సిల్వర్ మీనాకారి, అది మనం పర్టికులర్ చూస్తేనే తెలుస్తుంది.
సిల్వర్ మీనాకారి శారీ దగ్గర చూసినప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇది కూడా బాగుంది, మంచి కలర్, కొంచెం రామా గ్రీన్ షేడ్లో వచ్చిందండి. ఈసారి డిజైన్ ఏంటంటే మధ్యలో లైన్స్లా వచ్చి అక్కడక్కడ చక్కగా బుటీ వచ్చింది, బార్డర్లో బుటీ కూడా మారింది. చాలా బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అవుతుంది ఆరెంజ్ కలర్, ఒక్కటి మాత్రమే ఉంది ఆరెంజ్ కలర్. మీకు కావాలనుకునేవారు తీసేసుకో.
మేము చాలా తెప్పించాము, టిష్యూలో తెప్పించాము, ఆర్గంజాలో తెప్పించాము, రామెంగోలో తెప్పించాము. హాట్ కేక్స్ అయిపోయింది.
ఆరెంజ్ కదా, నేనే ఆరెంజ్ మొన్నే తీసుకున్నాను నారాయణ గారి దగ్గర, ఇంకా కట్టలేదండి, కడతాను ఆ చీర.
ఆరెంజ్
సందర్భం పెళ్లిలో దొరకలేదు నాకు.
ఎన్నెన్ని కడతారండి పెళ్ళికి.
అదే కదా, అక్కడికి కట్టేసాను ఆల్రెడీ, అన్ని చీరలు కట్టాను. ఇది కూడా బాగుందండి. అంటే మనకి సేమ్ అదే ఫ్యాబ్రిక్ కానీ కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
అలాగే క్వాంటిటీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రతి దానిలో కలర్ చాటు ఎంత క్వాంటిటీ ఉందో.
అవును, అన్నీ ఉన్నాయి మొత్తం.
టిష్యూ అనేటప్పటికి ఒక 10 చీరలు పెట్టేసి అలా కాదండి, క్వాంటిటీ మామూలుగా చెప్పాలంటే చాలా ఉంటుంది.
అవును,
ఓన్లీ అంటే వాళ్ళు ఒకటి ఫిక్స్ అయ్యి వస్తారు మ్యామ్. అది వచ్చినప్పటికి లేదనుకోండి, ఇక్కడ ఏం లేవు, ఇంకా అలా ఫిక్స్ అయిపోతారు.
అయ్యో
ఎంత క్వాంటిటీ ఉంటుందో మాకు తెలుసు, అది మీరు చూస్తున్న మీకు తెలుస్తుంది.
అవును, ఒక్కోసారి వీడియోలు ఆవిడ కూడా లైవ్లు చేస్తున్నారు కాబట్టి అయిపోతాయండి, చెప్పలేం. అది చాలామంది ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకుంటూ ఉంటారు. ఎప్పుడో మీకు వీడియో చూసి ఎప్పుడో వస్తే ఆ వెరైటీ అయిపోతూ ఉంటాయి. వెంటనే మాత్రం వీడియో రిలీజ్ అయిన వెంటనే నచ్చితే మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
లేనప్పుడు ఎందుకు చేశారు వీడియో అంటారు. మరి వాళ్ళు వచ్చిందా పెట్టుకుని కూర్చోలేం కదండి, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేయాలి కదా.
సరే కదా, ఇది కూడా చాలా బాగుంది.
అందుకే నేను స్టోర్ విజిట్ అవ్వమంటాను, ఆన్లైన్ బేస్ అవ్వదు.
అవును
బయట ఉన్న వారికి తప్పదిక ఆన్లైన్.
అవును, ఇది కూడా బాగుందండి.
కంప్లీట్ అండి. ఈ రేటుకైతే బయట ఎక్కడా రావు. ఇంకా చెప్పాలంటే బల్లగుద్ది చెప్తున్నా అది.
అవును, ఇది కూడా కొంచెం డిజైన్ మారింది కదండి, ఇది ఇంకా బాగుంది డిజైన్.
ఇంక ఇప్పుడు ఎవరైనా మా వీడియో చూసి తగ్గిస్తే హ్యాపీగా తీసుకోండి, ఎందుకంటే మీకు యూజ్ అవుతుంది కాబట్టి.
అవును అవును, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇది కూడా డాలర్ బుట్టి ఇచ్చారు మ్యామ్, బాగుంది.
పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు, దాని మీద మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ వచ్చిందండి. మిడిల్లో చిన్న బుటి కదా.
అవును,
బ్లౌజ్ ఎలా వచ్చింది బ్లౌజ్ చూద్దాం.
లైన్స్ ప్రతి డిజైన్కి బ్లౌజులు భలే మార్చారండి, బాగా చేశారు వేవరు.
సో ఆ లైన్స్లా వచ్చింది కదా. ప్రతి చీరకి బ్లౌజులు డిఫరెంట్గా వచ్చాయి. ఒకవేళ ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకున్న బ్లౌజులు మారుతాయి.
బ్లౌజులు మారుతాయి.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్.
ఈ శారీస్ అయితే మేము టిష్యూలో మా లైఫ్కి చాలా సేల్ చేసాం, ఎందుకంటే ఈ కలర్కి మంచి డిమాండ్ ఉంది, కానీ దొరకలేదు, ఇవ్వడానికి అవ్వట్లేదు, ట్రై చేస్తున్నాం.
ఓ
కానీ
ప్యూర్ టిష్యూ పట్టు వస్తాయండి ఇవి. టిష్యూ పట్టులో మనకి ప్రతిదానికి కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు టిష్యూ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్గా.
హ్యాండ్లూమ్లో కడువ
ఈ కలర్ కూడా చాలా బాగుంది, రామా గ్రీన్ కలర్లోకి వస్తుంది. నెక్స్ట్ ఆనియన్ పింక్కి పింక్, డార్క్ పింక్, ఇది కూడా బాగుంది. కొంచెం డార్క్ కలర్ కడతాననే వారికి ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ మంచి వైలెట్ కలర్, మీనాకారి బుటీ అండి. చక్కగా మీనాకారి మనకి థ్రెడ్ తోటి చాలా బాగా చేశారు. మిడిల్లో కలర్స్ అన్నీ కూడా ఏంటంటే కొంచెం మెటాలిక్గా సిల్వర్, గోల్డ్ అలా ఉంటాయి. ఇది కూడా బాగుంది.
complete party wear saris ma'am, night time కానీ డే టైం కానీ చాలా బాగా సెట్ అవుతాయి.
అదే కాక్టైల్ పార్టీస్కి కానీ కొంచెం ఏదైనా రిసెప్షన్ టైంకి కానీ అలా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఈ టిష్యూ శారీస్ 13,600కి వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అండి saris.
Next ma'am pure fabric power loom.
అచ్చా, ఇది పవర్ లూమ్లో తయారవుతుంది.
ఇది పవర్ లూమ్లో తయారవుతుంది.
అవి మనకి మగ్గం మీద హ్యాండ్లూమ్లో తయారవుతాయి.
సేమ్ ఫ్యాబ్రిక్ థ్రెడ్స్ మొత్తం సేమ్ ప్యూరే, కానీ పవర్ లూమ్లో తయారవుతాయి.
అంతా బాగుంది. అవును అవును, కానీ ఎంత బాగున్నాయో చూడండి.
అంటే అది వారానికి ఒక చీర అయితే ఇది గంటకో చీర అట్లా, అది రోజుకోటి అట్లా అవుతుంది.
అంతే, గంటకో చీర అవుతుంది, కొంచెం ధర తగ్గుతుంది. అవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. అంత ఎఫెక్ట్ చేయలేము అనుకునే వారికి ఇవి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్ ప్యూర్.
కానీ చెప్పి ఇచ్చేస్తున్నారు, అది గ్రేట్ అండి. పవర్ లూమ్ అంటే పవర్ లూమ్, ప్యూర్ అయితే ప్యూర్.
ఇది పవర్ లూమ్లో వస్తుందండి.
బుట్టి కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు డిస్టెన్స్ సేమ్ ఉంటుంది.
అచ్చా, కానీ ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా చాలా బాగుంది.
ప్యూర్ అండి, ఫ్యాబ్రిక్ సేమ్ అదెంతో ఇది అంతే.
అవును, కాకపోతే ఇది మిషన్ మీద తయారవుతుంది.
కాకపోతే ఇది రోజుకు ఒక చీర తయారైతే మనకి అది వచ్చే వారానికి ఒక చీర తయారవుతుంది, అది డిఫరెన్స్.
అవును, మగ్గం మీద నేయాలి కాబట్టి. బాగున్నాయి.
ఇది ఎండ్ పార్ట్ వరకు వస్తుంది.
కలర్ కూడా ఎంత బాగుందో అసలు. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయినే బెటర్ అండి, ఎందుకంటే ఇది
ప్లెయిన్ బ్లౌజ్ అంత వద్దు మాకు అనుకుంటే చక్క చిన్న చిన్నటి కట్టుకోవడానికంటే ఇలా వెళ్ళిపోండి.
ఇలా వెళ్ళిపోవచ్చు. పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్ ప్యూర్లో మంచిది కావాలంటే అలా వెళ్ళచ్చు.
బోత్ సైడ్ సేమ్ బోర్డరు, అసలు వేసుకున్నా కానీ చాలా క్లాసీగా ఉంది చీర.
అవును అవును.
నేను కూడా దీనిలోనే తీసుకున్నాను. అంటే నాకు ఆల్రెడీ హ్యాండ్లూము కడువాలో ఉంది, కానీ ఇది కూడా చాలా బాగున్నాయి కదా కలర్స్, ఎందుకు వదిలిపెట్టడం, ఎంత కంఫర్ట్ ఉందండి.
అది మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా కంఫర్ట్గా ఉంది.
ఇలా అనుకొని చూసుకొనైనా 100% తీసుకోవచ్చు.
అవును అవును,
దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. రేటు కూడా 7,840 రూపాయలు.
చాలా బాగుందండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంటుంది.
అవును.
Power loom saris,
ఇది ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుందండి. ఎటు వచ్చి ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది కానీ మిషన్ మీద తయారవుతుంది అంతే. ఇదే ప్యూర్ అని చెప్పేయచ్చు, కానీ ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నాం అంతే. చాలా బాగుంది. ఇందులో మొత్తం మనకు 5 కలర్స్ వస్తాయి.
5 colours,
Okay, next colour.
design change అవుతుంది.
ఇది చిన్న బుటీ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, బుటీ మంచిగా వచ్చింది.
చాలా బాగుంది. ఇదంతా చూడండి కంచి బోర్డర్ స్టైల్ లాగా
రెండు వైపులా బెనారసీ బార్డర్, పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చిందండి. కలర్ బాగుంది. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి ఉంటారులేండి.
ప్లెయిన్ అండి. అంటే
ఎందుకంటే ఇంత బుటీ స్టైల్ ఇచ్చినప్పుడు మీకు ప్లెయినే బాగుంటుంది కదా.
చాలా అసలు కలర్ కూడా చాలా బాగుంది మ్యామ్.
కలర్ కూడా చాలా బాగుంది, మంచి సీ బ్లూ. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 7840కి వస్తాయండి. ఇందులో కలర్స్ దొరికితే కలర్స్కి వెళ్దాం. ఇది కలర్ చాలా బాగుంది, సెలబ్రిటీ కలర్.
ఆరెంజ్,
నాది ఇదే చీర అండి, ఇక్కడే తీసుకున్న సేమ్ చీర.
అవును.
కట్టలేదు, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. నేను కూడా ప్యూర్ ఎందుకు తీసుకోలేదని మీరు అడగచ్చు, ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది.
ఇది కూడా ప్యూరే మ్యామ్.
అవును, ఎటొచ్చి మనకి మిషన్ మీద తయారవుతుంది, అది మగ్గం మీద తయారవుతుంది, అంతే తేడా.
పవర్లూమ్ మిషన్ మీద తయారవుతుంది. అవును,
సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ కంఫర్ట్, అంతా అంతేనండి. కానీ లేదు ఇంకొంచెం మంచిగా కావాలి, పెద్ద దానికి దీనికి డబ్బులు డిఫరెన్స్ లేవనుకుంటే ప్యూర్కే వెళ్ళిపోండి. చాలా బాగున్నాయి.
అది వాళ్ళ ఇష్టం, అందుకే చూపించి చెప్పాను.
అది ఇంకా
అంటే అవే ఉంటాయి అనుకున్నారు కదా అంటారనేసి నేను ముందే చెప్తున్నాను.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, కనకాంబరం కలర్ వస్తుందండి, మరీ ఆరెంజ్ కాదు. నేను ఇంతకుముందు చూసింది మీకు ఆరెంజ్, ఇది కనకాంబరం కలర్ వస్తుంది.
బోత్ సైడ్ సేమ్ Banarasi border,
చిన్న బుటి, పళ్ళులో బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారుగా కదా, చాలా బాగుంది శారీ.
blouse చాలా బాగా ఇచ్చారు. అంటే ఇక్కడ ఇచ్చిన దానికి రిలేటెడ్గా ఇక్కడ ఇచ్చారు, మ్యాచింగ్గా ఇచ్చారు.
అలా మ్యాచింగ్గా ఇచ్చారు, అంటే ఎక్కడికక్కడ కరెక్ట్గా సెట్ అయినట్టుందండి. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి వచ్చే ధర 7840 అండి.
ఇవే హ్యాండ్లూమ్ అని చెప్పి కూడా మార్కెట్లో సేల్ అవుతున్నాయి.
ఈ కలర్ కూడా చాలా అంతే, అదే ఉంది. మరి ఆ మాట నేను అనకూడదు కానీ ఆల్మోస్ట్ అదే నడుస్తుంది. <laughs>
ఇవే హ్యాండ్లూమ్ అని చెప్పి కూడా సేల్ చేస్తున్నారు. 12, 13కి సేల్ చేస్తున్నారు.
అవును, సేమ్ ఇదే శారీస్.
ఇవే మనం ఇచ్చిన హ్యాండ్లూము హ్యాండ్ బుట్టి కడవ బుట్టివి మ్యాక్సిమం 16 దాకా వెళ్ళిపోతున్నాయి.
అవును ఉన్నాయి.
అంటే ఎవరికి నచ్చిన రేటు వాళ్ళది, అది తప్పు పట్టలేము మనం.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుందో చెప్పేసాం కాబట్టి మీరు కంపేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు అండి.
ఆ చీరలు తీసి
కానీ నన్ను అడిగితే చాలా పని. ఈ డిజైన్లో 5 రంగులు బాగున్నాయండి. మీరు ఏది తీసుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇదైతే కొంచెం కొత్తగా ఉంది, గ్రీన్ కదండి. కరెక్ట్ చెప్పారంటారా?
<laughs>
నాతో నా ఫ్రెండ్ వచ్చారు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవి మనకి ప్యూర్ టిష్యూ పట్టు శారీస్, చాలా బాగున్నాయండి శారీస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎంత వస్తుందో కూడా చెప్పేశారు కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. టిష్యూ పట్టులో అనుకుంటా కదండి.
టిష్యూ పట్లు ఎక్స్క్లూజివ్. అంటే వీటికి మనం ఓన్లీ డెమో చూపిస్తున్నాం అంతే. అంటే ఇలా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఎంత నుంచి స్టార్ట్ చేసాము, 7,840 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 50,000 వరకు మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి.
అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. అవును, 50 వరకు కూడా ఉన్నాయి.
50 వరకు ఉన్నాయి ఎక్స్క్లూజివ్.
బా, ఇప్పుడు ఇవన్నీ మనకి పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయి కదా.
చాలా బాగుంటాయండి, ఎవరైనా తీసుకోవచ్చు, కట్టొచ్చు.
పెళ్లి కూతురనే కాదని ఎంతసేపు పెళ్లి కూతురికి ఎవరైనా కట్టుకోవచ్చు.
అది కూడా ఇప్పుడు ఇది ఎక్తరా టిష్యూ వస్తుంది.
ఎంత బాగుందో శారీ.
ఇది టిష్యూ, ఇది కడువ, ఇది వచ్చేసి పట్టు బోర్డరు, పట్టు బ్లౌజు, పట్టు పళ్ళు,
బా ఎంత బాగా ఇచ్చారు.
కతాన్ పట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి మామూలుగా మనం అనుకునే మాటితే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి?
మనకి ఇవి వచ్చేసి ఎంత 28 నుంచి స్టార్ట్ అవ్వచ్చు.
28 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది కదా, ఇది ఎంత బాగుందో అసలు చీర.
ఇదంతా ఒకసారి నేను ఒక చీర ఓపెన్ చేస్తాను.
నేను నారాయణ గారితో
మన పిల్లకాయలు పెళ్లి అయితే పెళ్లిలో ఆ రోజు కట్టేది మా నెల్లూరులో ఎండలకి నెల్లూరులో ఎండలకి
అదే నేను షూటింగ్కి వచ్చినప్పుడు ఆవిడతో దెబ్బలాడతాను. మా అబ్బాయి పెళ్ళి అయిపోయింది, మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది, మీరు ఇప్పుడు పరిచయం ఏంటంటే తిడతారండి. ఎంత బాగుందో అసలు చీర కదా.
ఇది పట్టు బోర్డరు, కతాన్, ప్యూర్ డబల్ కతాన్ అంటారండి దీన్ని. డబల్ కతాన్ పట్టు బోర్డరు, హ్యాండ్ వీవు
బా ఇది ఒక్కటి కట్టండి, ఒక మంచి బీడ్స్ విక్టోరియన్ లాకెట్ వేసేసి అంతే,
వెరీ నైస్. వాళ్ళకి పట్టు పెళ్ళికి కట్టేయచ్చు.
బ్లౌజ్.
డైమండ్ దుద్దులు పెట్టేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదండి. అంటే అవి మాకు లేవు, మీరు గొప్పలు చెప్తారని వాళ్ళు కమెంట్ పెట్టకండి దయ్యుంచి. అన్ని రెప్లికా కూడా దొరుకుతున్నాయి,
ఎందుకండి అన్ని రకాలు, ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళది, దాన్ని
కానీ సజెషన్ ఇవ్వడంలో తప్పు ఉండి కూడా పెట్టుకోవడానికి ఎలా పెట్టుకోవాలో తెలియని వారు చాలా మంది ఉంటారు.
చాలా తప్పులేదు. అవును, ఇలా తీసుకోమని నలుగుతాయి ఇటు.
ఒకటి చెప్తున్నాం అంతేగాని మనం ఏం వాళ్ళు కంపల్సరీ చేయలేదు.
అవును,
ఎవరిష్టం వాళ్ళది జ్యువెలరీ.
బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి.
సూపర్ కలర్ భలే.
అంటే మనం ఇంతవరకు ఏంటంటే టిష్యూ కాకుండా మామూలు బెనారస్ పట్టులో చూసాం ఇలాగా 30, 40, 70 వరకు కూడా నేను 1 lakh వరకు కూడా చూసాను.
పట్టులో చూసారు,
కానీ టిష్యూలో ఇంత కాస్ట్లీ చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో మాత్రమే ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటండి. ఇది ఎంత బాగుంది అసలు కదా.
అసలు మామూలుగా లేవండి. ఇంకా అసలు
చీరలు కొన్ని కొన్నిసార్లు చీరలు మాట్లాడతాయంటారు, అలా ఉన్నాయి. వావ్, నిజంగా మీరు చెప్పినట్టు నేను ఇన్ని షోలు చేస్తున్నాను కదండి, ఇవి లేవు, ఎక్కడా లేవు. మీకు 28 నుంచి స్టార్ట్ అవుతాయి. బా ఎల్లో అయితే సూపర్. ఇంకా ఈ చీరల బార్డర్ హైలైట్ ఏంటంటే ఈ వీవింగ్, ఈ మీనాకారి వీవింగ్, ఇది హైలైట్ అండి
ఫ్లాట్ 20% ఆఫ్ అనేది ఉందండి వీటి మీద, ఇబ్బంది ఏమీ లేదు.
వీటి మీద.
మీకు చక్కగా మంచి రేట్లోనే ఈ డిజైనర్ శారీస్ కూడా వస్తాయి.
మామూలుగానే మనకి సత్యభామలో డిజైనర్ శారీస్ అన్నీ కూడా తక్కువ ఉంటాయండి, అది మాత్రం వాస్తవం. మీరు తక్కువ లేకపోతే ఇంతమంది షాపింగ్ కూడా చేయరు. ఇక్కడ తక్కువ ఉంటాయి, ప్లస్ దాని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 20 ఇస్తారా?
ఫ్లాట్ 20.
ఫ్లాట్ 20% ఉందండి. ఇది చాలా బాగుంది నారాయణ గారు కదా.
ఏక్తారా టిష్యూస్ అండి, ఆల్ ఓవర్ ఏక్తారా. ఇదంతా కూడా మీకు ఇంటర్లాక్ వీవ్ కంప్లీట్.
మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది.
మనకి రేఖా గారు కడతారు కదా సెలబ్రిటీ, ఆవిడ కట్టే టైప్ శారీస్.
అవును,
సేమ్ అవన్నీ ఇంటర్లాక్
అచ్చా, ఎంత బాగుందో శారీ. ఇప్పుడు ఇది ప్లెయిన్ వెళ్తే బాగుంటుంది అంటారా, లేదైనా కాంట్రాస్ట్ బెనారస్ పట్టు బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
దీనికి సెల్ఫ్ వేస్తే అందంగా ఉంటుంది.
సెల్ఫ్ వేస్తారే
వాళ్ళే ఇచ్చేసింటారు ఆ బ్లౌజ్. వీటికంతా మనం
సెల్ఫే
ఎంత
ఏమి చేయకూడదు.
ఈ ఓన్లీ ఈ కాంబినేషన్కి మాత్రం సెల్ఫ్ వెళ్ళండి, వేరే దేనికి వెళ్ళినా పర్లేదు.
అందులోకి కొంచెం సెల్ఫ్ వెళ్ళాలి, ప్లస్ కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు కడితే ఇంకా అద్భుతం.
లేదండి అలా చెప్పకండి, అందరికీ బాగుంటుంది.
వద్దా?
ఏం నాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. నాకంటే మీరు కొంచెం కలరు, నేను మీకంటే డల్లు, బాగుంటుంది.
కలర్ అండి, అలా డల్ ఆవిడ ఇంకా కలరు.
ఆ మేడం ఉన్నారు, ఒకసారి అటు తిప్పుకోమ్మా, ఆవిడ ఫుల్ వైట్.
నేను ఇట్లా
అంటే ముగ్గురికి బాగుంటుంది అని చెప్పడం కోసమే ఇలా చెప్పానండి.
నెల్లూరు నుంచి వచ్చారండి నా ఫ్రెండ్ సుప్రజ, ఇప్పుడే భోజనం చేశారు. నెక్స్ట్ వీడియోలో చూపిద్దామని ఆపాను. నెల్లూరు వాళ్ళు మామూలుగానే ఫ్యాషన్కి ఫస్ట్ వాళ్ళు, ఆ తర్వాత అందరూ. అలాంటిది అసలు ఈ చీరలు చూసి ఆవిడ షాక్ అయిపోతున్నారు, ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి.
ఇప్పుడు ఆ కింద మీరు ఇందాక చూపించారు చూడండి, మా అమ్మ
ఏమనిపించిందండి మీకు ఇప్పటిదాకా టిష్యూ చూశారు కదా?
పెళ్ళప్పుడు ఉండింది ఆ చీర. మా అమ్మ పెళ్లి చీర నా దగ్గర మొన్నటి దాకా ఉంది టిష్యూ, అప్పట్లో ఉండింది 70 కాదు 75 ఇయర్స్ బ్యాక్.
ఓ, ఇంచుమించు అప్పటి టిష్యూ పట్టు. ఇది చాలా బాగుంది. బాబా 75 years back వచ్చిన శారీస్ అండి ఆల్మోస్ట్. అలాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా ఒకదాని మించి ఒకటి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు
అమ్మ పెళ్లి చీర టిష్యూ అన్నమాట. 75 years back.
ఇంకా ఓన్లీ Samples మాత్రమే చూపించాను.
మాత్రం
స్టోర్ విజిట్ అయితే ఇంకా ప్యూర్లో ఇంకా చాలా ఎక్స్క్లూజివ్.
అన్నీ చూసుకోవచ్చండి. ఇంకొకటి కూడా మీ మాటకు అడ్డం వస్తున్నాను కానీ ఇవన్నీ కూడా మామూలుగా మనం మార్కెట్కి వెళ్ళేటప్పటికి ఏమవుతాయంటే 40 నుంచి, ఇప్పుడే మనకు సుప్రజ గారు బ్రేక్లో చెప్పారు, 40 నుంచి 70, 80, 60 అలా నడుస్తూ ఉంటాయి. మనకి ఇక్కడ 28 నుంచి 40, 49 దాకా నడుస్తున్నాయి. ప్లస్ వీటి మీద మళ్ళీ 20% డిస్కౌంట్ ఉంది. మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఇటువంటి డిజైనర్ శారీస్ మీకు కావాలి అని అనుకుంటే
ఇదిగోండి, ఇది 36 చెప్పాలంటే దాని మీద 20% అంటే ఇంక వాళ్ళు చాలా రీజనబుల్ రేట్ ఇస్తుంది.
అవును 20 అంటే అబ్బో చాలా తగ్గుతుంది కదా. ఆల్మోస్ట్ 30 బిలోలోనే చాలా వరకు వస్తున్నాయండి శారీస్ కదా.
చాలా వచ్చేస్తాయండి,
ఇది ఎంత బాగుందో శారీ అసలు, కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. అంత డార్క్ వద్దనుకుంటే ఈ పేస్ట్లకి వెళ్ళిపోవచ్చు.
మీరు ఇందాక ఇచ్చినది 20లోనే వచ్చారు.
అంతే. ఫస్ట్ చూస్తుంది అయితే 20లో. అసలు ఇదైతే మాటలు లేవు అసలు చీర.
20.
మళ్ళీ చూపిస్తున్నానండి, ఎవరికైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా.
నిరభ్యంతరంగా తీసుకోవచ్చు.
<laughs> సూపర్ శారీస్ అండి.
ఏదైనా బ్లౌజ్ సెట్ చేసి పంపించమంటే నేను మా దగ్గర అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజెసే ఉంటాయి, సెట్ చేసి పంపిస్తాను.
సో పంపిస్తారు చక్కగా, మీరు అలా కూడా తీసేసుకోవచ్చు అండి. అంటే ముఖ్యంగా దూరంగా ఉన్నవారికి, సిటీలో ఉన్నవారు మాత్రం మీరు డైరెక్ట్ విజిట్ చేస్తేనే బాగుంటుందండి. ఎందుకంటే కొన్ని కొన్ని వెరైటీస్ దగ్గరుండి మనం చూస్తేనే ఆ ఫీల్ వేరు. సో సత్యభామ డిజైనర్ వీవ్స్లో మీకు ఈ టిష్యూ పట్లో అంటే 7,840 నుంచి స్టార్ట్ చేసాం మేము, 50,000 వరకు చూపించాం. సో ఇందులో అన్ని రకాల ధరలు ఉన్నాయి, మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు. ఇవైతే పూర్తిగా అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్స్క్లూజివ్ అండి, ఇంకెక్కడా కూడా లేవు, అసలు ఎక్కడా లేవు.
ఈ ఏరియాలో ఎక్కడా లేవు మ్యామ్.
కూకట్పల్లిలో లేవంటే ఇంక మీరు ఏమైనా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అట్లా ఏమైనా ట్రై చేసుకుంటే ఏమో నేను చెప్పలేను, కానీ
అప్పుడు ఉంటాయి కానీ దొరకవచ్చు. వీవర్ మన కోసమే చేయరు అనుకోండి.
అవును
ఎక్స్క్లూజివ్ ఇలా నాలాగా ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ ఇక్కడి నుంచి అటు దాటిందా రేట్ డబల్ అయిపోతుంది.
రేటు మారుతుంది. <laughs> సో మనకి మంచి రేటుకి వస్తున్నాయండి.
అదే
మీకు కావాలనుకునేవారు చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతుండండి. సత్యభామ గారు దాచి గొడవల నుంచి ఒక్కొక్క పెట్టులోంచి చీరలు పట్టుకొచ్చి మనకే ఇస్తారు.
నేను ఏం చెప్పానండి మేడం, మీ వీడియోలో నేను ఏది ఇచ్చినా మీకు స్పెషల్గానే ఇస్తానని చెప్పాను.
అవును, అది మన సబ్స్క్రైబర్లో ఎంత చక్కగా ఇష్టపడతామో ఆవిడ కూడా గ్రహించేశారు. అందుకే అలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కొన్నా కొనకపోయినా అసలు ఆ వెరైటీ ఎలా ఉంది, ఇలాంటివి ఉంటాయా మార్కెట్లో అవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని మిస్ అవ్వకండి. అలాగే సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ప్రతి మంగళవారం ఉదయం 10:30కి ఒక వీడియో వస్తుంది. అలాగే శుక్రవారం మార్నింగ్ 10:30కి ఒక వీడియో వస్తుంది. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్, వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా చాలా బాగుంది. నేనే అడిగాను వారానికి 2 ఇవ్వండి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఉన్నప్పుడు నేను ఇంకా చాలామందికి అవసరం అవుతుంది కదా అందించగలుగుతారన్నప్పుడు తప్పకుండా వాళ్ళు ఓకే అన్నారు. మీరు చక్కగా ఫాలో అవ్వండి. నచ్చింది ఏదైనా ఉంటే స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. Thank you.